Hi friends, welcome to my channel. ఈరోజు మనం చికెన్ పకోడీ తయారీ విధానం చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దానికి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నిమ్మరసం, అలాగే ఒక ఎగ్ వేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని రెండు గంటలు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. రెండు గంటల తరువాత ఈ మిశ్రమానికి రెండు స్పూన్ల బియ్యపిండి, మూడు స్పూన్ల శనగపిండి వేసుకొని మరలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండవాలి.
చికెన్ వేగిన తర్వాత దీనిలో నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చికెన్ వేగిపోయిందండి, ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. అలాగే మిగిలిపోయిన చికెన్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎంతో రుచికరమైన కరకరలాడే చికెన్ పకోడీ తయారైంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.